దాడులు చనిపోయిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ కు నివాళులు అర్పించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచ్చేశారు మధుసూదన్ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం విలేకరులతో పవన్ మాట్లాడుతూ పాకిస్తాన్ ముష్కరులు ఎవరితో ఎలాంటి శత్రుత్వం లేని సామాన్య వ్యక్తులను చంపేయడం అత్యంత బాధాకరమని అన్నారు ఖచ్చితంగా ఇలాంటి దేశద్రోహులను త్వరలో త్వరలో అన్నారు

Cái thứ nhất l

దేశం నలుమూలలకి ఈరోజు ప్రజలస్వామి గారి మీడియా మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి అవ్వగలేదు ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చాలా కోల్డ్ బ్లడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లన్నీ రెండు ఇవి బాగుంటాయి చెప్పేసి మేము తిరిగి పరిస్థితి నాకు వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా మాట్లాడలేకపోతున్నారు ప్రత్యేకించి దీన్ని జాని ప్రత్యేకమైన సమావేశం మొదలుగు ఏర్పాటు చేస్తాం ఇంకా కిరాత అయితే దాడులున్నటువంటి ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం సహా ఆ నిజంగా ఇక్కడ ఏదో శిక్ష ప్రకటించడానికి లేదంటే దీనితో రాలేదు విధంగా దాడిలో ఇది రిపీటెడ్గా ఇందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో పుట్టిన వాళ్ళు వెళ్ళేవాడి పనిచేశామని నాకు పరిస్థితులు తెలిసినాయి మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు చాలా చాలా బాగా తెలిపారు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా విధానంగా తెలియజేశారు ఎంత సాడిస్టిక్ గా ఎంత మెథమాడికల్ గా కోల్డ్ బ్లడెడ్ గా చెప్పేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాగా ఉండవచ్చు పోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతుందో ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక వీడియో రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను ఇవన్నీ కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు చెప్పక్కలే ఖచ్చితంగా చేస్తున్న సందేహమే కానీ ఇది మోర్ దెన్ డబ్బుల కంటే కూడా పాధలో మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగాయి కూతురు బిడ్డ ముందు జరిగాయి ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు எிப உகிர எ சரி கண்கரி மஞ்சுதான